నమస్కారం. ఈరోజు మనం కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడుకుందాం. ఆ, కరెంట్ అఫైర్స్, కొన్ని విశ్లేషణలు పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వాళ్లకి, ఇంకా ప్రపంచాన్ని అర్థం చేసుకోవాలనుకునే వాళ్ళకి ఉపయోగపడతాయి.
అవును, అంటే కేవలం వార్తలు చదవడం కాకుండా వాటి వెనక ఏముంది, ఆ విషయాల మధ్య సంబంధమేంటి అని లోతుగా చూద్దాం.
సరే, ముందుగా ఆర్థిక రంగం. జూన్ రెండు వేల ఇరవై ఐదులో జీఎస్టీ వసూళ్లు పెరిగాయట, ఒకటి పాయింట్ ఎనభై నాలుగు లక్షల కోట్లు, అంటే ఆరు పాయింట్ రెండు శాతం వృద్ధి.
ఆహా, వృద్ధి ఉంది కానీ ఈ ఆరు పాయింట్ రెండు శాతం అనేది గత నాలుగేళ్లలో కొంచెం తక్కువేనని కూడా అంటున్నారు. మరి ఇది బేస్ ఎఫెక్టా లేక నిజంగా వేగం తగ్గిందా అనేది చూడాలి.
అలాగే ఈ ఎఫ్ఐ ట్వంటీ ఫైవ్లో మొత్తం వసూళ్లు ఇరవై రెండు పాయింట్ సున్నా ఎనిమిది లక్షల కోట్లు దాటాయంట. ఇది గత ఐదేళ్లలో రెట్టింపు అని గైడ్లీ చెప్తోంది. ఇది పెద్ద విషయమే కదా?
అవును, ఖచ్చితంగా. వసూళ్లు పెరగడం ఆర్థిక వ్యవస్థకు మంచి సంకేతమే. పన్నుల వ్యవస్థ కూడా మెరుగుపడుతోందని అనుకోవచ్చు.
ఇంకో రెండు విషయాలు ఆర్బీఐ నుంచి. ఒకటి, ఆ రెండు వేల రూపాయి నోట్లు, అవి దాదాపుగా వెనక్కొచ్చేశాయట, తొంభై ఎనిమిది శాతానికి పైగా.
వ్యవస్థ నుంచి వెనక్కి వచ్చేసింది.
ఆ, రెండోది, బ్యాంకింగ్లో డబ్బు ఎక్కువైపోయిందని దాన్ని కంట్రోల్ చేయడానికి ఆర్బీఐ విఆర్ఆర్ అంటారు కదా, వేరియబుల్ రేట్ రివర్స్ రెపో, ఒక లక్ష కోట్లకు వేలం వేసింది. దీనివల్ల ఏమవుతుంది?
అంటే బ్యాంకుల దగ్గర అదనపు డబ్బు ఎక్కువగా ఉంటే వాళ్లు సులభంగా అప్పులిచ్చే అవకాశం ఉంది. దానివల్ల ద్రవ్యోల్బణం పెరగచ్చు. ఈ వీఆర్ఆర్ ద్వారా ఆర్బీఐ ఆ అదనపు డబ్బుని తాత్కాలికంగా తీసుకుంటోంది. వడ్డీ రేట్లు, ద్రవ్యోల్బణాన్ని అదుపులో ఉంచడానికి ఇదొక మార్గమన్నమాట.
సరే, ఇక సిఐఐ వాళ్ళొచ్చే ఏడాది జీడీపీ వృద్ధి ఆరు పాయింట్ నాలుగు శాతం నుంచి ఆరు పాయింట్ ఏడు శాతం మధ్య ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. ఇది మంచి అంచనానే కదా?
అవును, ఇది సానుకూల దృక్పథాన్ని సూచిస్తోంది. ప్రస్తుత పరిస్థితుల్లో ఇది మంచి వృద్ధి రేటే అని చెప్పాలి.
ఓకే, ఆర్థికం నుంచి కొంచెం పక్కకొస్తే పాలన, సమాజం. మధ్యాహ్న భోజన పథకం, ఇప్పుడు పీఎం పోషణ్ అంటున్నారు. ఇది వందేండ్ల నాటిదంట.
అవును, మద్రాసులో మొదలైంది. చాలా మంచి పథకం. కానీ
కానీ ఆ నిధుల విడుదలలో ఆలస్యం, కొన్ని చోట్ల కుల వివక్ష, ఇలాంటి సమస్యలు ఇంకా ఉన్నాయని ఇన్సైట్స్ ఐఏఎస్ రిపోర్ట్ చెప్తుంది.
నిజమే, ఇది చాలా బాధాకరం. లక్ష్యం గొప్పదైనా అమలులో ఇలాంటి అడ్డంకులుంటే ఫలితం దెబ్బతింటుంది. నిధులు ఆలస్యమైతే టీచర్లపై భారం పడుతుంది. ఆ వివక్ష అనేది అసలు ఉండకూడనిది.
దీనికి పరిష్కారాలు?
ఆ నిరంతర పర్యవేక్షణ ఉండాలి. టెక్నాలజీ వాడి నిధుల బదిలీ వేగవంతం చెయ్యాలి. అన్నిటికన్నా ముఖ్యంగా సామాజికంగా మార్పు రావాలి.
మరోవైపు రాజ్యాంగం గురించి కూడా చర్చ నడుస్తోంది. పీఠికలో లౌకిక, సామ్యవాద పదాలు తీసేయాలనే డిమాండ్లు వినిపిస్తున్నాయి.
అవును, ఈ చర్చ కొత్తేమీ కాదు. ఈ పదాలు నలభై రెండవ సవరణలో చేర్చారు. అయితే సుప్రీంకోర్టు చెప్పినట్టు ఈ భావనలు అంతకు ముందే రాజ్యాంగ మౌలిక స్వరూపంలో భాగం అనేది ఒక వాదన.
అంటే ఆ బేసిక్ స్ట్రక్చర్ డాక్ట్రిన్ అంటాం కదా?
అదే, పార్లమెంట్ కూడా మార్చలేని కొన్ని ప్రాథమిక సూత్రాలు. కాబట్టి ఈ పదాలు తీసేస్తే అది కేవలం పదాల మార్పేనా లేక రాజ్యాంగ మౌలిక విలువలపై ప్రభావం చూపుతుందా అనేది పెద్ద ప్రశ్న. చాలా సున్నితమైన విషయమిది.
ఇలాంటి పెద్ద విషయాల మధ్య పుదుచ్చేరిలో ఒక చిన్న మంచి ప్రయత్నం జరుగుతోందట. కుటుంబ దత్తత కార్యక్రమంలో భాగంగా టీబీ స్క్రీనింగ్ చేస్తున్నారట.
ఇది చాలా మంచి ఆలోచన. ప్రజారోగ్యాన్ని కమ్యూనిటీతో కలపడం, ఇలాంటి స్థానిక ఆవిష్కరణలు చాలా అవసరం. టీబీ లాంటి వాటిని త్వరగా గుర్తించవచ్చు.
ఇక టెక్నాలజీ వైపు వద్దాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చిప్స్, వాటికెంత డిమాండ్ ఉందంటే ఎన్విడియా కంపెనీ విలువ త్రీ పాయింట్ నైన్ టూ ట్రిలియన్లకు చేరిందట.
ఆశ్చర్యంగా ఉంది కదా! ఏఐ విప్లవం ఎంత వేగంగా ఉందో చెప్పడానికి ఇదే నిదర్శనం. ఎన్వీడియా లాంటి కంపెనీలు దీనికి కావలసిన హార్డ్వేర్ అందిస్తున్నాయి, ప్రపంచ ఆర్థిక వ్యవస్థనే మార్చేస్తున్నాయి.
మరి మన దేశంలో?
అనంత టెక్నాలజీస్ వాళ్ళు దేశంలోనే మొదటి ప్రైవేట్ శాటిలైట్ ఇంటర్నెట్ సేవలు తేబోతున్నారట. మ్మ్, ఇది కూడా ముఖ్యమైన పరిణామమే. మారుమూల ప్రాంతాలకు కూడా ఇంటర్నెట్ అందుతోంది, డిజిటల్ అంతరం తగ్గుతోంది.
అలాగే వరదలని ముందుగా హెచ్చరించడానికి సీ ఫ్లడ్ అనే ఒక వెబ్ ప్లాట్ఫామ్ కూడా వచ్చిందట.
ఆ ఇది విపత్తుల నిర్వహణలో చాలా ఉపయోగపడుతుంది. ప్రాణ, ఆస్తి నష్టాన్ని తగ్గించవచ్చు. ఈ శాటిలైట్ ఇంటర్నెట్, సీ ఫ్లడ్ లాంటివి Viksit Bharat at twenty forty seven లాంటి లక్ష్యాలకు పునాది లాంటివి. డిజిటల్ మౌలిక సదుపాయాలు బలపడతాయి.
చివరిగా ప్రపంచంలో మన స్థానం. జీవ ఇంధన వాడకంలో మనం చైనాని దాటి నాలుగో స్థానంలోకొచ్చామట. వరుసగా రెండో ఏడాదంట.
అవును, ఇది మన ఇంధన భద్రతకు, పర్యావరణ లక్ష్యాలకు చాలా ముఖ్యం. శిలాజ ఇంధనాల మీద ఆధారపడటాన్ని తగ్గిస్తుంది.
ఈరోజు జూలై ఐదు అంతర్జాతీయ సహకార దినోత్సవం కూడా.
నిజమే, అంతర్జాతీయ సహకారం ఒకవైపు, మరోవైపు ఆత్మనిర్భరత అంటే స్వయం సమృద్ధి. ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసుకోవాలి.
అవును, దానికి తగ్గట్టే రక్షణ కొనుగోళ్ల మండలి ఒకటి పాయింట్ సున్నా ఐదు లక్షల కోట్లతో పూర్తిగా దేశీయంగా తయారైన ఆయుధాలు కొనడానికి ఓకే చెప్పింది.
కరెక్ట్. ఇదే ఆత్మనిర్భర్ భారత్ అంటే. ప్రపంచంతో కలిసి పని చేస్తూనే మన కాళ్లమీద మనం నిలబడటం. రక్షణ లాంటి కీలక రంగాల్లో ఇది చాలా అవసరం. ప్రస్తుత భారతదేశ వ్యూహం ఇదే అనిపిస్తోంది.
చూశారుగా, ఆర్థికం, పాలన, టెక్నాలజీ, ప్రపంచ వ్యవహారాలు, ఇలా ఎన్నో విషయాలు ముడిపడి ఉన్నాయి.
అవును, రోజూ ఎన్నో వార్తలు వస్తుంటాయి. కాని వాటిని విడివిడిగా చూడకుండా వాటి మధ్య ఉన్న లింకుల్ని గమనించడం, అవి ఏం సూచిస్తున్నాయో ఆలోచించడం, హ్మ్, అది మన అవగాహనను పెంచుతుంది.
నిజమే. కేవలం సమాచారం తెలుసుకోవడమే కాదు, ఎందుకిలా జరుగుతోంది, దీని ప్రభావం ఏంటి అని ప్రశ్నించుకోవడం ముఖ్యం.
ఖచ్చితంగా. ఉదాహరణకు ఈరోజు మనం చర్చించుకున్న జీఎస్టీ గణాంకాలు కావచ్చు, లేదా ఒక కొత్త టెక్నాలజీ రాక కావచ్చు. ఇవన్నీ కలిసి మన భవిష్యత్తునెలా మారుస్తాయి? ఈ దిశగా శ్రోతలు కూడా ఆలోచిస్తారని ఆశిస్తున్నాను.